Hello, good evening. ఎవరున్నారు ఆన్లైన్లో? ఉన్నారు ఎవరన్నా? కోయి హై? ఎవరు రాలేదు ఇంకా. నేను రేపటికి 17thకి ఏం జరగబోతుందో ఈ వీడియోలోనే చెప్పేస్తాను. సెప్టెంబర్ 17thకి రేపు మీకు ఏం జరగబోతా ఉంది అనేది లైవ్లో చెప్పేస్తాను. మళ్ళీ నా వీడియో చూసి తెలుసుకోండి. ఓకే, నా రిక్వెస్ట్ ఏంటంటే, hi Shahini, how are you? నేను కాల్ చేయాలి మనకి, తర్వాత చేస్తాను, బిజీ ఉన్నాను. Good evening. Hi Ram, hi Udayasri. నేను సెప్టెంబర్ 17thకి రీడింగ్ చేసేస్తాను ఇక్కడే. And hi Subhadra. మీలో ఎవరైనా మీడియాలో వర్క్ చేస్తూ ఉంటే నాకు కొంచెం కాంటాక్ట్ అవ్వండి అమ్మా, నేను ఒకటి చెప్పాలి మీకు. ఎవరన్నా మీడియా పర్సన్స్ ఉంటే, యాంకరింగ్ కానీ, టీవీలో యాంకర్స్ కానీ, లేకపోతే ఎవరన్నా. ఓకే, ఇంకా నేను 2 రోజుల నుంచి లైవ్కి రావాలి రావాలి అని ట్రై చేస్తాను నేను, కానీ రాలేకపోయాను, బిజీ బిజీ వర్క్ వల్ల. కానీ ఈరోజు ఎలాగన్నా లైవ్కి రావాలి, వీడియో తీయకుండా. ఒక వీడియో తీసేసాను ఆల్రెడీ, అప్లోడ్ చేయాలి. ఇంక ఇప్పుడు లైవ్కి వచ్చేసానంటే రేపటికి రీడింగ్ చెప్పేస్తాము, ప్లస్ లైవ్ రెండు కలిసి వచ్చేస్తాయి అనుకొని ఇప్పుడు నేను అవన్నీ పెట్టను ఆర్కే. నేను మీరు పర్సనల్గా అడగండి చెప్తాను. ఇప్పుడు వచ్చి నేను సెప్టెంబర్ 17thకి అన్ని రాసుల వాళ్ళకి ఏమేమి జరగబోతుందో మాత్రం చెప్తాను ఇప్పుడు. హాయ్ కుమార్. ఎవరికన్నా astrology టారట్ కార్డ్ ఇంట్రెస్ట్ ఉంటే, క్లాసెస్ కావాలంటే నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి. నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలంటే నేను ప్రొఫైల్లో పెట్టిన పోస్టులో లింక్ పెట్టున్నాను, దాని ద్వారా వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిపోండి. ఓకే, ఇప్పుడు సెప్టెంబర్ 17th మేషరాశి వాళ్ళకి ఏం జరగబోతుంది? సెప్టెంబర్ 17th మేషరాశి వాళ్ళకి ఏం జరుగుతుంది చూస్తాం.
14 మెంబర్సే వచ్చినారు. ఓకే, తర్వాత వీడియో చూడొచ్చు కదా. ఇంకా క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే astrology పరంగా కానీ డైరెక్ట్ కార్డ్స్ పరంగా కానీ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నా క్వశ్చన్స్ మీరు అడగొచ్చు. సెప్టెంబర్ 17 మేషరాశి వాళ్ళకి ఏం జరుగుతుంది? వావ్, న్యూ లవ్ రాబోతా ఉంది మేషరాశి వాళ్ళకి. న్యూ బిగినింగ్ అవుతుంది, ట్రూ లవ్ వస్తుంది మీకు. మీకు ఒక లాట్స్ ఆఫ్ ఎమోషన్స్ మీలో వస్తాయి. చాలామంది మీకు ప్రపోజ్ చేయొచ్చు. న్యూ ఫీలింగ్స్, క్రియేటివిటీ ఇంప్రూవ్ అవుతుంది, స్పిరిచువాలిటీ ఇంప్రూవ్ అవుతుంది, మీ ఇంట్యూషన్ పవర్ మీకు ఇంప్రూవ్ అవుతుంది. ఎవరు మనకు కరెక్ట్ పర్సన్ అని మీరే చూస్ చేసుకోవాలి. హెల్త్ చాలా బాగుంటుంది. మనీ పరంగా కూడా మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, సక్సెస్ లభిస్తుంది. హాయ్ మురళి. ఓకే, ఇది మేషరాశి వాళ్ళకి. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకి రేపు ఏం జరగబోతా ఉంది? వృషభ రాశి వాళ్ళకి వావ్, విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. అండ్ చాలా సంతోషంగా ఉంటారు, సక్సెస్ సాధిస్తారు, ఆప్టిమిజంగా ఉంటారు, చాలా కాన్ఫిడెంట్తో ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కూడా మీరు చాలా హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు. న్యూ బిగినింగ్ అవుతుంది. మీ పార్ట్నర్ కొంచెం immature person. And money and career వైజ్గా చూస్తే సక్సెస్ సాధిస్తారు, కానీ మీరు ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేయొద్దు. హెల్త్ చాలా బాగుంటుంది వృషభ రాశి వాళ్ళకి. No current feelings here. Hi Harika. ఈ టైటిల్ బాగుంది, మళ్ళీ నన్ను తిరిగి ప్రేమిస్తుందా? నెక్స్ట్ వీడియోకి నేను అదే చేస్తా, మళ్ళీ నన్ను తిరిగి ప్రేమిస్తుందా? Okay. Hi Tejasri. Hi Bunny. మిథున రాశి వాళ్ళకి ఎలా ఉందంటే మీరు ప్లాన్ చేస్తూ ఉన్నారు అండ్ ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. మీ కంఫర్ట్ జోన్ వదిలిపెట్టి మీరు ఫారెన్ వెళ్ళాలని ట్రై చేస్తూ ఉంటారు. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మీరు బ్యాలెన్స్ చేయాలి. మీ దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు, వేరే వేరే ప్లేస్కి వెళ్ళాలని ట్రావెల్ చేస్తూ ఉంటారు. హెల్త్ చాలా బాగుంటుంది. నేను నా గ్రూప్లో చెప్పకుండా వచ్చేసాను. నేను ఇప్పుడు గ్రూప్లో ఒక్క మాట చెప్పేసి వస్తా, ఒక్క నిమిషం. అందరు అలాగే ఉండండి, వచ్చేస్తాను ఇప్పుడే.
நாங்கள் தான் வந்து இந்த மாதிரி நாங்கள் தான் வந்து எங்கள் அப்பா கூட வந்து எல்லாம் வந்து மாற்றி போனோம், ஒரு வாழ வைத்தாங்க. அந்த ஒரு life ஸ்டைலில்
నేను ఇప్పుడు ఎవరికి కరెంట్ ఫీలింగ్స్. హాయ్ విక్రమ్.
அந்த ஒரு லைஃப் வந்து
కర్కాటక రాశి వాళ్ళకి మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది, మీకు క్లారిటీ వస్తుంది, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, సక్సెస్ ఇన్ రిలేషన్షిప్. మీరు సడన్ సర్ప్రైజ్గా మీ life లోకి మీ పాస్ట్ లవ్వే రాబోతూ ఉంది, రీయూనియన్ జరుగుతుంది. సింహరాశి వాళ్ళకి వావ్, ఏంది అందరికీ మంచి మంచి కార్డులు వస్తున్నాయి. సెప్టెంబర్ 17కి న్యూ బిగినింగ్ అవుతుంది, ప్యాషనేట్ న్యూ బిగినింగ్. మీ పార్ట్నర్ మీకు చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు, మీతో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ మనీ అండ్ కెరియర్ వైజ్లాగా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, టేక్ యాక్షన్. మీరు వర్క్ మీద ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు. హెల్త్ చాలా బాగుంది సింహరాశి వాళ్ళకి. అండ్ కన్యా రాశి వాళ్ళకి స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, డిప్రెషన్గా ఉంటుంది, యాంగ్జైటీగా ఉంటుంది, అంతగా హ్యాపీగా లేరు కన్యా రాశి వాళ్ళు. ఐసోలేషన్లో ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు ఏదో ఒక విషయంగా. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, కొంచెం డిప్రెషన్లో ఉన్నారు. ఎందుకంత బాధపడుతున్నారు కన్యా రాశి వాళ్ళు? తులారాశి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? తులారాశి వాళ్ళు సెప్టెంబర్ 17 తులారాశి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, శుభకార్యాల్లో పార్టిసిపేట్ చేస్తారు, సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మ్యారేజ్ వస్తుంది, హ్యాపీ టైం, స్టెబిలిటీ ఉంటుంది రిలేషన్షిప్లో. మీది long term relationship. Money and career వైజ్గా సక్సెస్ వస్తుంది, రిజల్ట్ వస్తాయి, హెల్త్ చాలా బాగుంది, మీరు సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. Anand Pasupuleti, hi madam, good evening. Okay, new subscriber, thank you. నా పేరు తిరుపతమ్మ, my husband Anand. Okay, తిరిగి ఎప్పుడు వస్తారు? నాకు వాట్సాప్లో కాంటాక్ట్ చేయమా. విక్రమ్, హాయ్ విక్రమ్. ఓకే, వృశ్చిక రాశి వాళ్ళు వచ్చి టీం వర్క్ చేస్తారు ఈరోజు. వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ అందరితో కలిసి టీం వర్క్ చేస్తారు. మీరు వచ్చి కమ్యూనికేషన్ వస్తుంది. మీ గురువు వంటి వ్యక్తి దగ్గర మీరు ఏదైనా అడ్వైస్ తీసుకుంటారు. ఫ్యామిలీ మీటింగ్స్ ఉంటాయి, గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి, ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తారు. హెల్త్ పరంగా బాగుంది. అండ్ ధనుసు రాశి వాళ్ళు వచ్చి మీ చుట్టూ ఉండే పరిస్థితుల్ని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. హెల్త్ అంతగా బాగలేదు. అండ్ ఒక ఇరిటేషన్, నిన్న కూడా ఇదే వచ్చింది అనుకుంటా, ధనుసు రాశి వాళ్ళకి ఇరిటేషన్ రిలేషన్షిప్లో ఉన్నారు. మకర రాశి వాళ్ళకి ఏమొస్తుంది చూస్తాం. మకర రాశి వాళ్ళకి సిక్స్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టేస్తున్నారు, మిమ్మల్ని పట్టించుకోవటం లేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు మీ ఇద్దరి మధ్య, బ్యాలెన్స్ చేయండి. మీరు చాలా దాన ధర్మాలు చేస్తారు ఈరోజు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ ప్రాఫిట్ వస్తుంది, మంచి రిజల్ట్ వస్తాయి. కానీ మీరు పూర్ పీపుల్కి డొనేట్ చేయండి.
కుంభరాశి వాళ్ళకి మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, రీకన్సిలేషన్. మీ పాస్ట్ పర్సన్ మీ life లోకి తిరిగి వస్తారు, హ్యాపీగా ఉంటారు, మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ వస్తుంది. మీరు హెల్త్ చాలా బాగుంది. మనీ పరంగా కూడా కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, సెలబ్రేట్ చేసుకుంటారు. మీన రాశి వాళ్ళ life లో మీ పర్సన్ మీ life లోకి వచ్చి మీకు సారీ చెప్తారు. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన మీ పర్సన్ మీ life లోకి వచ్చి మీకు సారీ చెప్తారు. మీ పార్ట్నర్ వచ్చి చాలా నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ ఇద్దరిది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్. మనీ పరంగా కొత్త కొత్త ఆపర్చునిటీలు వస్తాయి, జాబ్ ఆఫర్స్ వస్తాయి. వేరే సిటీలో మీకు జాబ్ ఆఫర్ రావచ్చు. ఇది సెప్టెంబర్ 17కి రీడింగ్ అనమాట. మీరు చూడని వాళ్ళు చూడండి. Jesus loves me. Hi hi మా, how are you? Yeah, I'm fine. నువ్వెలా ఉన్నావు? ఓకే, ఇప్పుడు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూస్తామా? అందరు కరెంట్ ఫీలింగ్స్ అడుగుతున్నారు కాబట్టి అందరి తరపున మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూస్తాం. మీ పార్ట్నర్ మీ గురించి ఏమనుకుంటున్నారు తన మనసులో చూసేస్తాం, తన మనసులోకి తొంగి చూసేస్తాం. హాయ్ మౌనిక. యా, నేను బాగున్నాను మా. మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూస్తాం. హాయ్ బన్నీ. మీ పార్ట్నర్ పేరు మనసులో తలుచుకోండి. అందరూ తలుచుకున్నారా? ఓకే. యా, మీ పార్ట్నర్ మీకోసం ప్రే చేస్తూ ఉన్నారు. మీరు వచ్చేసేయాలి, తన life లోకి మీరు వచ్చేసేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. మీ ఇద్దరి మధ్య కాస్ట్ డిఫరెంట్ ఉంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఇంకా మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీకు తెలియకుండానే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరు తన జీవితంలోకి వచ్చేసేయాలని కోరుకుంటా ఉన్నారు. మీకు ఒక ఆపర్చునిటీ ఇవ్వాలి. మీరు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ మీకు తప్పకుండా కమిట్మెంట్ ఇవ్వాలని మీ పార్ట్నర్ అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా మీ పార్ట్నర్ మనసులో మీ గురించి ఇంకా ఏమేమి ఉన్నాయో చూస్తాం. మిమ్మల్ని మిర్రరింగ్ చేస్తూ ఉన్నారు. ఆన్లైన్లో ఉన్నారా, ఆఫ్లైన్లో ఉన్నారా, మీ స్వీట్ టాక్ వినాలని ఆశపడతా ఉన్నారు. అండ్ మన ఇంటి వంట బాగున్నారమ్మా.
Of course.
వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీరే తనకి అది చేయాలని, కాల్ చేయాలని అనుకుంటా ఉన్నారు. మీ గురించి రీడింగ్స్ తీసుకుంటా ఉన్నారు. ఓకే, మీరు మీ మనసులో అది బయటకు చెప్పకుండా ఒక మిస్టీరియస్ పర్సన్ లాగా ఉన్నారని అనుకుంటా ఉన్నారు మీ partner. Hi Shivaprasad, how are you? Hi Murali. సరే, ఎస్ఆర్ నో కార్డ్స్ తీస్తాను, దాంట్లో చూసేస్తాం. అప్పన్న సంతోషి మళ్ళీ కలుస్తారా లేదా? అప్పన్న సంతోషి మళ్ళీ కలుస్తారా లేదా? ఎస్, కలుస్తారు. కరెంట్ ఫీలింగ్స్ చెప్పేసాను, అందరికి కలిపి ఒక్కసారే చెప్పేసాను. నువ్వు మళ్ళీ వీడియో చూసుకో కావాలంటే. And Nagaraju and Saritha reunion ఉందా లేదా? నాగరాజు అండ్ సరితకి రీయూనియన్ ఉందా లేదా? ఎస్, ఉంది. కూచిపూడి కార్తీక్తో భాగ్యలక్ష్మికి రీయూనియన్ అవుతుందా? కూచిపూడి కార్తీక్తో భాగ్యలక్ష్మికి రీయూనియన్ అవుతుందా లేదా? నో. మోహన్ అనిత రీయూనియన్ అవుతుందా లేదా? Mohan Anitha reunion no. Okay okay, వీలైతే నేను మళ్ళీ నైట్ తీసుకుంటాను, నైట్ లైవ్కి వస్తాను ఇంకొకసారి. ఇప్పటికైతే బాయ్. ఓకే అక్షిత, నేను మళ్ళీ నైట్ వస్తానమ్మా. ఇప్పుడు ఒక వీడియో నేను అప్లోడ్ చేయాలి. ఫస్ట్ అది చూసి కమెంట్స్ పెట్టండి, హైప్ చేయండి. మీరు హైప్ నొక్కారంటే మాకు పాయింట్స్ వస్తాయి కదా, ఇంకా చాలా మందికి ఈ వీడియో వెళ్తుంది అనమాట. అందుకనే హైప్లో మీరు పాయింట్స్ ఇవ్వండి నా వీడియోస్ దయచేసి. 3 టైమ్సే మీరు హైప్ ఇవ్వగలరు, 1 వీక్లో 3 టైమ్సే ఇవ్వగలరు. ఆ 3 టైమ్స్లో ఒక్కసారి నా వీడియోకి పెట్టండి. ఓకే ఓకే, నేను మళ్ళీ నైట్ వచ్చి మిమ్మల్ని కలుస్తాను, మళ్ళీ లైవ్కి వస్తాను నైట్లో. Okay, thank you.